ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి నవంబర్ 26, 27 తేదీలో మీ యొక్క పెద్ద కోరిక తీరబోతుంది. ఈ తులారాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో శుక్రుని అనుగ్రహం ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో కోల్పోయింది మీకు ఈ సమయంలో దక్కబోతుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం లభించబోతుంది. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి వ్యాపారంలో మంచి అభివృద్ధులను చూడబోతున్నారు. ఈ సమయంలో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. శ్రమ అధికంగా ఉన్న శ్రమకు తగ్గ ప్రతిఫలం ఈ సమయంలో మీకు లభించబోతుంది. మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మీ జీవితంలో ఈ సమయంలో కొత్త అధ్యయనం మొదలు కాబోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు ఈ సమయంలో రాబోతున్నాయి. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 9 రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. గురువుగారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభించును. తులారాశి అనేది రాశి చక్రంలోనే 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఇక తులారాశి వారికి ఈ సమయంలో శుక్రుని అనుగ్రహం ఎక్కువగా ఉండటం వల్ల మీ యొక్క పెద్ద కోరిక ఈ సమయంలో నెరవేరబోతుంది. గోచార ఫలితాలు మీకు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో మీరు అద్భుతమైన ఫలితాలను అయితే పొందబోతున్నారు. ఈ తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. తొందరపడి నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. వీరి మాటల్లో అయితే గొప్పతనం ఉంటుంది.
ఈ రాశి వారికి ధైర్యం అయితే ఎక్కువగా ఉంటుంది. వీరి గుండెల్లో ధైర్యం ఉంటుంది. వీరికి పట్టుదల అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు ఇప్పటి వరకు జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను పడతారు. వీరు ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను కూడా జీవితంలో ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే ఈ తులారాశి వారు ఏంటంటే జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. దానికోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ తులారాశి వారికి చిన్న వయసు నుంచే కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగానే ఉంటాయి. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ తులారాశి వారు ఏంటంటే పట్టుదల అయితే అధికంగా ఉంటుంది. పట్టుదలతో వీరు విజయాలను సాధిస్తారు. వీరు ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. ఈ తులారాశి వారు ఏంటంటే బంధాలకు, బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అలాగే వీరు అందరూ నా వాళ్ళే అని నమ్ముతూ ఉంటారు. అందరినీ కలుపుకునే తత్వం ఎక్కువగా ఉంటుంది. ఈ తులారాశి వారు ఏంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు కూడా ఎక్కువగానే ఉంటారు. కొంతమంది అయితే వీరిని మోసం చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారు ఎప్పుడు 10 మందికి సహాయం చేస్తూ ఉంటారు. వీరి దగ్గరికి ఎవరైనా సహాయం కోసం వస్తే వారికి ఉన్న దాంట్లో సహాయాన్ని చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. వీరు అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం చేయరు. ముఖ్యంగా వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వీరి యొక్క బంధువులు కావచ్చు, వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల వీరి జీవితంలో అయితే ఎన్నో కష్టాలను కూడా వీరు ఫేస్ చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ తులారాశి వారు ఏంటంటే తమ యొక్క కుటుంబ సభ్యులను కూడా అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. అలాగే వీరు ఏంటంటే వీరు అందరూ నా వాళ్ళే అనే కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు తమ యొక్క భాగస్వామిని కూడా అమితంగా ప్రేమిస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి నవంబర్ 26, 27 తేదీల్లో మీ యొక్క పెద్ద కోరిక అయితే ఈ సమయంలో తీరబోతుంది. ఈ సమయంలో ఎప్పటి నుంచో ఉన్న మీ యొక్క సమస్యలు తీరబోతున్నాయి. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో అయితే విజయం లభించబోతుంది. మీకు ఈ సమయంలో అయితే శుక్రుని అనుగ్రహం ఎక్కువగా ఉండబోతుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి ఈ సమయంలో లభించబోతుంది. మీరు ఈ సమయంలో మంచి స్థాయికి చేరుకోబోతున్నారు. ఎందుకంటే శుక్రుని ప్రభావం మీపై ఎక్కువగా ఉండబోతుంది. మీరు ఎంత శ్రమ పడతారో, ఎంత కష్టపడతారో అంత మంచి ఫలితాలు ఈ సమయంలో మీరు పొందుతారు. ఈ సమయంలో వ్యాపారస్తులకు అయితే మంచి లాభాలు అయితే రాబోతున్నాయి. మీ వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. డబ్బు కూడా ఎక్కువగా వస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో మీ ఉద్యోగంలో ఉన్నవారికి మీ యొక్క శ్రమకు గుర్తింపు లభిస్తుంది. మీ పై అధికారులు మీ శ్రమను గుర్తిస్తారు. ఈ సమయంలో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. జీతాలు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఖచ్చితంగా త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఈ సమయంలో మీకు పట్టుదలతో విజయాలను సాధిస్తారని చెప్పుకోవచ్చు. మీరు ఏదైనా అనుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. ఈ సమయంలో శుక్రుని ప్రభావం మీపై ఎక్కువగా ఉండటం వల్ల మీరు చేసే ప్రయత్నం ఫలిస్తుంది. పెండింగ్లో ఉన్న పనులు కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. అదేవిధంగా ఈ 2 రోజుల్లో అయితే మీరు ఎప్పటి నుంచో ఉన్న మీ యొక్క పెద్ద కోరిక అయితే ఈ సమయంలో నెరవేరబోతుంది. మీరు ఎప్పటి నుంచో ఒక నూతన గృహం కొనుక్కోవాలి లేదా ఒక వాహనం కొనుక్కోవాలి అనేటటువంటి ఒక కల అయితే నెరవేరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క స్నేహితుల సపోర్ట్ కూడా ఈ సమయంలో మీకు లభిస్తుంది. ఎప్పటి నుంచో మీరు ఒక కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి లేదా ఒక కొత్త బిజినెస్ మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారు కదా, ఈ సమయంలో అయితే దానికి సంబంధించి ఒక శుభవార్త అయితే మీరు వింటారు. మీరు ఓపికతో ఉంటే మంచి ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో ఆర్థిక పరంగా మీకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ప్రేమలో ఉన్న వారికి ఇది అనుకూలమైన సమయం. మీ యొక్క ప్రేమ విషయాన్ని మీ యొక్క కుటుంబ సభ్యులకు చెప్పినట్టు అయితే వారి యొక్క సపోర్ట్ కూడా ఈ సమయంలో మీకు లభిస్తుంది. వారి యొక్క నిర్ణయాలు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో తులారాశి వారికి మీ యొక్క భాగస్వామితో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. మీ యొక్క పార్ట్నర్ యొక్క సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. ప్రేమలో ఉన్న వారికి అందమైన భవిష్యత్తు ఉండబోతుంది. మీ యొక్క భవిష్యత్తు ప్రణాళికలను కూడా మీరు వేసుకుంటారు. మీ బంధం వివాహ బంధంగా మారే అవకాశాలు ఉన్నాయి. ప్రేమలో ఉన్న వారికి మాత్రం ఈ సమయంలో మీ యొక్క పెద్ద కోరిక అయితే ఈ సమయంలో నెరవేరుతుంది. ఈ సమయంలో ప్రేమలో ఉన్నవారు మీ యొక్క కుటుంబ సభ్యులకు మీ యొక్క ప్రేమ విషయాన్ని చెప్పినట్లు అయితే మీకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మీ ప్రేమ బంధం వివాహ బంధంగా మారే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో తులారాశి వారికి అయితే వృత్తి, వ్యాపారం, ఉద్యోగంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీరు ఊహించని లాభాలను ఈ సమయంలో మీరు చూస్తారు. ఇష్టదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.